శ్రీ సూర్యవంశాన రామయ్య అంశాన పుట్టాడు మమ్మేలు మహారాజు.
అన్నయ్య నీడలే వెన్నంటి వస్తున్న చిన్నయ్య ఆ ఇంటి యువరాజు.
కనులెదుటే కదులుతూ ఉంటే
మురిసిన మా కళ్ళు వెలుగుల వాకిళ్ళు.
మీ జంట మా వెంట ఉందంటే చాలు,
ముప్పుట మా ఇంట ముత్యాల జల్లు,
ముక్కోటి దేవుళ్ళు మిమ్మల్ని కాయాల చల్లంగా వెయ్యేళ్ళు.
చకచక నాట్యాల కేళి, చకచక నాట్యాల కేళి రంగేలి. ఓ
నందామయ్యా అనుకుందామయ్యా అందుకుందామయ్యా హైలెస్సు.
చందమామయ్య కిందికొస్తే సరదాగా నవ్వుకుందామయ్యా హైలెస్సు. నందనవనముల పొదరిళ్ళు, హృదయాలు చిందెను పులకల పుప్పొళ్ళు.
పున్నమి కలలకు పుట్టిల్లు, మనందరి కళ్ళు పుత్తడి కలలకు పొత్తిళ్ళు.
దొరలు ఎవరు అనుచరులు ఎవరు అనుపోలిక చెరిపిన హోలీలు, కలల సిరులు కిలకిలల బిరులు, జనులందరినీ అనుసందడిలో మన అందరి అండగా అన్నొకడుండగా రంగుల పండుగ అయిపోదా ప్రతి పూట.
శ్రీ సూర్యవంశాన రామయ్య అంశాన పుట్టాడు మమ్మేలు మహారాజు.
అన్నయ్య నీడలే వెన్నంటి వస్తున్న చిన్నయ్య ఆ ఇంటి యువరాజు.
కనులెదుటే కదులుతూ ఉంటే
మురిసిన మా కళ్ళు వెలుగుల వాకిళ్ళు.
మీ జంట మా వెంట ఉందంటే చాలు,
ముప్పుట మా ఇంట ముత్యాల జల్లు,
ముక్కోటి దేవుళ్ళు మిమ్మల్ని కాయాల చల్లంగా వెయ్యేళ్ళు.
చకచక నాట్యాల కేళి చకచక నాట్యాల కేళి రంగేలి ఓయ్.
నందామయ్యా అనుకుందామయ్యా అందుకుందామయ్యా హైలెస్సు.
చందమామయ్య కిందికొస్తే సరదాగా నవ్వుకుందామయ్యా హైలెస్సు. నందనవనముల పొదరిళ్ళు హృదయాలు చిందెను పులకల పుప్పుళ్ళు.
పున్నమి కళలకు పుట్టిల్లు మనందరి కళ్ళు, పుత్తడి కళలకు పొత్తిళ్ళు.
దొరలు ఎవరు అనుచరులు ఎవరు అను పోలిక చెరిపిన హోలీలు, కలల సిరులు కిలకిలల బిరులు జనులందరినీ అను సందడిలో మన అందరి అండగా అన్నొకడుండగా రంగుల పండుగ అయిపోదా ప్రతి పూట.
శ్రీ సూర్యవంశాన రామయ్య వంశాన పుట్టాడు మమ్మేలు మహారాజు.
అన్నయ్య నీడలే వెన్నంటి వస్తున్న చిన్నయ్య ఆ ఇంటి యువరాజు.
కనులెదుటే కదులుతూ ఉంటే
మురిసిన మా కళ్ళు వెలుగుల వాకిళ్ళు.
మీ జంట మా వెంట ఉందంటే చాలు,
ముప్పుట మా ఇంట ముత్యాల జల్లు,
ముక్కోటి దేవుళ్ళు మిమ్మల్ని కాయాల చల్లంగా వెయ్యేళ్ళు.
చకచక నాట్యాల కేళి చకచక నాట్యాల కేళి రంగేలి ఓయ్.
నందామయ్యా అనుకుందామయ్యా అందుకుందామయ్యా హైలెస్సు.
చందమామయ్య కిందికొస్తే సరదాగా నవ్వుకుందామయ్యా హైలెస్సు. నందనవనముల పొదరిళ్ళు హృదయాలు చిందెను పులకల పుప్పుళ్ళు.
పున్నమి కళలకు పుట్టిల్లు మనందరి కళ్ళు, పుత్తడి కళలకు పొత్తిళ్ళు.
దొరలు ఎవరు అనుచరులు ఎవరు అను
వచ్చేసిన అందరూ ప్రతి ఒక్కరూ నాగరావు గారు కానీ, వెంకట గారు కానీ, అంజన్ కుమార్ కానీ, మన నాయక్ గారు కానీ, హరి కానీ, మన గంగారపు చంద్రశేఖర్ గారు కానీ, తిరుగల మురళి కానీ, పత్తి సుబ్బరాయుడు అన్న కానీ, పేరు పేరున తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా మంది మాట్లాడాలంటే ముఖ్యంగా రెండు మాటలు ప్రతాప్ రాజు గురించి మాట్లాడి ఈ సభను విరమిస్తాను. ప్రతాప్ రాజు రైల్వే పోలీసు అధికారి కొడుకుగా పుట్టి ఉన్నత చదువులు చదువుతున్న సందర్భంలో మా గ్రామంలో వచ్చిన సమస్యలు, ఉత్పన్నమైన సమస్యల కోసం పోరాడుతున్నప్పుడు కొంతమంది పెద్ద మనుషులు ఆయన దగ్గరికి వచ్చి రాజకీయంగా నువ్వు ఎదిగితే ఇటువంటి సమస్యలు ఎన్నో పరిష్కరిస్తామని చెప్పి ఆయన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి నచ్చ చెప్పి ఆయన రాజకీయంలోకి తీసుకొచ్చారు. అప్పటి నుండి ఇప్పటిదాకా మన పెద్ద ఆయన బత్యాల చెంగల్రాయుడు గారి అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన సూచన మేరకు నడుస్తూ, శత్రువు వచ్చి నాకు ఈ విధంగా సమస్య ఉంది సార్ అని చెప్తే ఆ సమస్యను పరిష్కరిస్తాడు అనే ఒక నాయకుడు అద్దేపల్లి ప్రతాపరాజు గారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో పరిచయం ఏర్పాటు చేసుకుని వాళ్ళతో చాలా గౌరవంగా ఉంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఆయన ఈరోజు కొన్ని గ్రామాలకు, ఏ గ్రామంలో అయినా సమస్య వస్తే ఒక నాయకుడు ఉండాలంటే గుర్తుకొచ్చేది, మొట్టమొదటి గుర్తుకొచ్చేది అద్దేపల్లి ప్రతాపరాజు. అదేవిధంగా మా క్షత్రియ క్షత్రియ సామాజిక వర్గం ఆయన వెంట ఉండడం ఆయనకు చాలా శుభ శుభ పరిణామం. ఆ విధంగా ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చాలా మాట్లాడాలనుకున్నాం కానీ టైం లేని దానివల్ల సభను ముగిస్తున్నాను. పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ ఈ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అన్నగారు అద్దెపల్లి ప్రతాప్ రాజు గారు, ఆయన మొదటి నుంచి పార్టీ పార్టీ కోసం చాలా కష్టపడిన వ్యక్తి. ఆయన నిదాన స్వరూపుడు, సాఫ్ట్ నేచర్. ఆయనకి ఈరోజు జన్మదిన సందర్భం మరియు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆయనకు క్షత్రియ అసోసియేషన్ సంఘం క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ఆయనకు అభినందన తెలియజేస్తూ, అలాగే ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కూటమి ప్రభుత్వంలో ఆయన చాలా కష్టపడ్డాడు. బత్యాల చెంగలాడయ్య గారికి పక్కన ఎన్నో దండుగా నిలబడి చాలా కష్టాలు పడ్డాడు. అన్నమయ్య డ్యామ్ సమస్యలో కానీ, ప్రత్యేక జిల్లా విషయంలో కానీ ఆయన తీవ్రమైన సమస్యలు ఎదుర్కొని ఏటికి ఎదురీది చాలా శ్రమించిన వ్యక్తి అన్నగారు అద్దెపల్లి ప్రతాపరాజు గారు. ఈ సందర్భంగా మరొకసారి ఆ కార్పొరేషన్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు ఆయనకు అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి కళ్యాణ్ వెంకట గారికి, అలాగే చిన్న ఫ్రెండ్స్ చిన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాను.
పెద్దలకు, చిన్నలకు, అలాగనే ఆడపడుచులకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఇక్కడ ఉన్న మా ముస్లిం సోదరులకు పేరు పేరున సలాం అలైకుం. ముఖ్యంగా మా చిన్న బ్రదర్ గారు పోయిన వారం మాకు ఈ మధ్య మన బ్రదరు మన అద్దేపల్లి ప్రతాపరాజు గారి గురించి ఈ మాదిర మన కార్పొరేషన్ డైరెక్టర్ అయినారు మన క్షత్రియ జనానికి నేను కూడా సంతోషపడినా. ఎందుకంటే నేను కూడా చిన్నప్పటి నుంచి రాజులో పెరిగినాను. ఇప్పుడు జస్ట్ శేఖర్ రాజు శేఖర్ రాజు తాళపాటి, నేను శేఖర్ ఇక్కడ ఉన్నాడు, వెళ్ళిపోయాడు తెలియదు. మేమిద్దరం ఒకటే మంచం మీద పడుకున్నాం, ఒకటే గిన్నెలో తినేవాళ్ళం. వాళ్ళ అమ్మ మా అమ్మ ఫ్రెండ్స్. సో శేఖర్ వయసు నా వయసు, నాకు బ్రదర్ కూడా బాగా తెలుసు. అయినా ఆయనకి పదవి వచ్చినందుకు మన తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి, జనసేన తరఫు నుంచి, భారతీయ జనతా పార్టీ మీకు వచ్చిన అభిమానులు అందరి తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ మరొకసారి నేను ఇంకా ప్రత్యేకంగా తెలపాల్సిన విషయం ఏంటంటే పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు చేసుకోవాలని, ఇలాంటి మంచి మనుషులు ఎల్లకాలం చల్లగా ఆరోగ్యంగా నిండుగా నూరేళ్ళు ఉండాలని ఇక్కడికి వచ్చిన పెద్దలందరి తరఫున మేము కోరుకుంటూ, మా ఇష్టమైన మా లవ్లీ వైఫ్ నారాయణ తరఫున కూడా, అలాగే మా పెద్దలు ఇక్కడ ఇచ్చేసిన వెంకట సార్ గారని, మా సుధాకర్ సార్ గారని, మా బ్రదర్ జిలకల మురళి గారని, ఇక్కడ మా బావగారైన రామచంద్ర నాయక్ గారు, అంజీ గారికి, మా సుబ్బారావు గారికి, మన జనసేన యువకులు మా శ్రీహరి ప్రసాద్ అందరికీ పేరు పేరున నమస్కారం. జై హింద్.
రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించినందుకు మన వైకోట గ్రామస్తుల తరఫున అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే ఎన్ఆర్ఐ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, జనసేన, బీజేపీ లో నిర్మించినటువంటి క్షత్రియ కార్పొరేషన్ ప్రతాప్ రాజన్న గారికి అన్ని పార్టీల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చిన్నారాజుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. Okay, thank you.
చిన్న అన్నకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటా మన ప్రతాప్ రాజన్నకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రతాప్ అన్నకు క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ గా నియమించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన ప్రతాప్ అన్న రాజంపేటలో ఫస్ట్ పదవి వచ్చిన మనిషి. ఆయనకు ఇంకా ఇలాంటి పదవులు ఎన్నో కావాలని, ఇంకా రావాలని, అదేవిధంగా మన ఎమ్మెల్యే స్థాయికి వచ్చి మంత్రి కూడా కావాలని నేను ఫస్ట్ కోరుకుంటాను మా ఊటుకూరు తరఫున. నాకు ఇక్కడ అవకాశం ఇచ్చిన మన వెంకట కోటూరు అన్న గారికి, పెద్దలు జీలకర్ర మురళి అన్న గారికి, జనసేన నాయకులందరికీ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Okay, thank you.
ఈ ఈ రోజు నుంచి ఆయన ఎల్లవేళ ఎప్పుడు ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలుపుతూ, ఆయన ఎప్పుడు ఆరోగ్యంగా ఉండి అందరి కష్టాలు పాలు పంచుకొని అందరికీ మంచి చేయాలని చెప్పని, అందరినీ గుర్తించి చే మనందరికీ బాగా చేయ ఉండాలని చెప్పని మనసారా కోరుకుంటూ, నేను ఇంకా ఎక్కువగా నేను చెప్పే నాకు ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నా ప్రాణం. నా అరవై ఏళ్ళ వయసు అయినా నలభై నలభై రెండు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ నాతో నాతో కూడా కలిసి పెరిగింది. కాబట్టి అభిమానంతో నేను మాట్లాడలేకపోయినా కానీ నాలో నా అభిమానం ఉన్నది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు వర్ధిల్లాలి, వంద సంవత్సరాలు కాదు, భూమి ఉన్నంత వరకు ఇలాంటి పార్టీ ఎప్పుడూ ఉండాలా, తప్పకుండా ఉండాలా. ఎందుకంటే పక్కన వచ్చే బురద పాలనని తొక్కుకుంటూ ఒకప్పుడు మహాభారతంలో కృష్ణ అర్జునులు దుష్టులందరినీ మట్టబెట్టి ఆ మంచిని గెలిపించి వచ్చినట్టుగా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు ఏ విధంగా వచ్చినారో అందరినీ మంచిగా అందరినీ చూసుకుంటూ మహాకూటమి తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ మళ్ళా మళ్ళా వచ్చినందుకు చేసినందుకు వీళ్ళందరికీ ప్రతి అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సారీ, కొంచెం లేట్గా అయింది. సో ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సభ ప్రతాప్ ప్రతాప్ రాజు గారి జన్మదిన వేడుకలు, అలాగే ఆయనకి క్షత్రియ కార్పొరేషన్లో కూటమి తరఫున వచ్చిన క్షత్రియ కార్పొరేషన్లో రాజంపేట నియోజకవర్గం నుంచి డైరెక్ట్గా రావటం. ముందుగా ఈ సభను ఏర్పాటు చేసిన మన చిన్నారాజు గారి గారికి, తర్వాత అలాగే నన్ను ఆహ్వానించిన వెంకట గారికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మనం ప్రతాపరాజు గారి గురించి చెప్పుకోవాలంటే గత ఐదేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన ప్రభుత్వం లేనప్పుడు వైసీపీ పెట్టిన ఎన్నో అరాచకంలో ఆయన ఒడ్డాడి నిలిచి గట్టిగా పార్టీ కోసం పోరాడిన వ్యక్తి. ఆయన ఎంతో సాఫ్ట్ నేచర్, మృదు స్వభావి, అలాగే అందరికీ హెల్ప్ చేయాలనే మంచి తహతహలాడే వ్యక్తి. అలాంటి ఆయనకి ఈరోజు ఒక కార్పొరేషన్ డైరెక్టర్గా రావడం అనేది చాలా సంతోషం. ఆయన తప్పకుండా క్షత్రియులందరికీ కూడా ఆ కార్పొరేషన్ తరఫున ఎస్పెషల్లీ కడప రీజన్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి, అన్నమయ్య జిల్లా కానివ్వండి, రాజంపేట కానివ్వండి, లేకపోతే ఈ కడప కానివ్వండి, ఇవన్నింటిలో కూడా అన్నింటిలో కూడా ఆయన ఉన్న రాజులకి బాగా హెల్ప్ చేసి రాజుల్ని ఇంకా కొంచెం మరి ఇంకా ముందుకు తీసుకెళ్లి స్టేట్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో వాళ్ళందరినీ కూడా మరింత ఉన్నత స్థాయిలో నిలబెడతారని మనసారా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాలు ఇచ్చిన వెంకట గారికి అలాగే రాజు గారికి ధన్యవాదాలు. వన్స్ అగైన్ మనందరి తరఫున ప్రతాప్ రాజు గారికి శుభాకాంక్షలు, అలాగే హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Thank you, thank you very much. ధన్యవాదాలు.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.